ఎక్సెస్.
డబుల్ఎస్ఎస్3జీను యాక్సెస్ 4D సిజ్మేట్ రెండోసారి కూడా స్ప్రే చేయడం జరిగిందండి. ఇది 2 ఎకరాల బిట్ అండి. మీరు గమనించగలరు, కాత కానీ పూత కానీ ఆకులు మాటం కానీ కొస చివర మాటం కానీ ఏది లేదండి. మీరు గమనించగలరు. ఇంకోసారి చూడండి, కాపు కూడా ఎట్ట చిక్కగా ఉందో, కాయ కూడా ఎట్ట ఉందో, నీట్గా ఉందండి. నల్లి గింత కూడా లేదండి. మీరు గమనించగలరు చూడండి, ఏ విధంగా చూసినా కూడా చక్కటి కాపు, చక్కటి పూత, మల్లె పూలు లెక్క ఉందండి. ఈ మొత్తం తోట మొత్తం కవర్ చేస్తున్నాం, మీరు చూడండి ఒకసారి. ఏ కొమ్మ చూసినా ఏ చెట్టు చూసినా అన్ని విధాలుగా మీరు చూసుకోండి.
అన్న ఇటు అన్న ఇటు చూడు,
కవరప్ చేస్తున్నా ఏ విధంగానే మీరు చూడండి.
అన్న ఇటు చూపి.
2 స్పాట్లు స్ప్రే చేయడం జరిగిందండి.